ఉత్తరం చూద్దామండి. గిరిజ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. మంగళగౌరి వ్రతంలో కాటుకకు ప్రత్యేక స్థానం ఉంది, ఎందుకు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
మంగళగౌరీ వ్రతంలో తాము ధరించేవి, ముత్తైదువులకు వాయనాలుగా ఇచ్చేవి మంగళప్రదమైన పదార్థాలు. అమ్మవారి నామాల్లో భద్రమూర్తి, భద్రప్రియా అంటే మంగళప్రదమైన ద్రవ్యాల పట్ల ప్రీతి కలిగింది. ఏదో పసుపు, కుంకుమ, గాజులు, కాటుక, పువ్వులు, మట్టెలు ఇలాంటి ఒక 44 మంగళప్రదమైన ద్రవ్యాలు ఉన్నాయి. ఇవన్నీ సుమంగళులు నిత్యము ధరించి తీరాలి అన్నారు. ఇలా అనడంలో కూడా ఒక ఆంతర్యం ఉంది. ఎందుకంటే శ్రీచక్రం అమ్మవారి స్వరూపం అన్నారు కాబట్టి శ్రీచక్రంలో 44 కోణాలు ఉన్నాయి. అందుకని 44 ఆభరణాలు చెప్పారు. అమ్మవారి ఆభరణాలన్నీ ధరించింది కాబట్టి ఆమె సర్వాభరణ భూషిత అన్నారు. ఇవన్నీ మంగళప్రదమైన ఆభరణాలు అన్నమాట. పసుపు, కుంకుమ, కజ్జలంబు, చెవియాకుల్ అని వరుసగా వీటి వివరాలన్నీ కాశీఖండంలో శ్రీనాథ మహాకవి చెప్పాడు. సరే, ఆ మాట అలా ఉంచితే ఇందు కాటుకకు సంబంధించి మంగళద్రవ్యాల్లో ఒకటి కాబట్టి కాటుకకు ప్రాధాన్యం ఏర్పడింది. మరి మంగళద్రవ్యాలు ఇంకా చాలా ఉన్నాయి కదా, పసుపు ఉంది, కుంకుమ ఉంది, వాటికి కూడా వాటి ప్రాధాన్యం వాటికి ఉంది. కాటుకకు ప్రత్యేకించి ప్రాధాన్యం చెప్పారు. కాటుక ఏం చేస్తుంది అంటే కంటికి రక్షణ కలిగిస్తుంది. రక్షణతో పాటు అందాన్ని కూడా కలిగిస్తుంది. ఎంతవరకు రక్షణ కలిగిస్తుంది, ఎంతవరకు అందాన్ని కలిగిస్తుంది అంటే ఎంత కాటుక పెట్టుకోవాలో అంత కాటుక పెట్టుకుంటే, కంటిని మింగేసేంత కాటుక పెట్టుకుంటే అందం రాకపోగా మరొక రకమైన స్థితి ఏర్పడుతుంది. కాబట్టి కాటుకని వినియోగించడంలో ఒక నేర్పు కావాలి, ఒక తూకం కావాలి, ఒక జాగ్రత్త కావాలి. నిత్య జీవితంలో అన్ని విషయాల్లో కూడా ఈ జాగ్రత్తని కాటుక పెట్టుకోవడం అనే విధానం నేర్పుతుంది. దాని ద్వారా మనం అది గుర్తించవచ్చు. రెండో అంశం, కాటుక పెట్టుకోవడం వల్ల కంటికి రక్షణ, అంతేకాదు కాటుక పెట్టుకోవడం వల్ల కంటికి సౌందర్యం. ఈ రెండింటితో పాటు మరొక విశేషం ఏమిటి అంటే, పూర్వకాలం కాటుక అనేది అంజనం అనే పేరుతో పిలిచారు. అంజనం అంటే కాటుక, పూత అన్నమాట. ఈ అంజనంతో భౌతికమైన వస్తువుని ఆధారం చేసుకుని కంటికి కనిపించని దూరంగా ఉన్న ఎక్కడో ఉన్న వస్తువును చూడడం కూడా నేర్చుకునేవారు. అంటే కాటుక ఒక విషయానికి ప్రతీక అనమాట. ఎదురుగా ఉన్నది ఆధారం చేసుకుని కంటికి కనిపించేదాన్ని ఆధారం చేసుకుని కంటికి కనిపించని దాన్ని తెలుసుకోవడం. రాగి తీగ కంటికి కనిపిస్తోంది, అందులో కంటికి కనిపించని విద్యుత్ ఉంది, దాన్ని తెలుసుకోవడం. కాబట్టి పైకి కనిపించే భౌతిక పదార్థం చాటున దాగి ఉన్న ఒక దివ్య శక్తిని గుర్తించడం. ఈ గుర్తించడానికి కాటుక దోహదం చేస్తుంది అని ప్రాథమికంగా ఒక సంకేతంగా ఏర్పాటు చేసి కాటుకకు ప్రాధాన్యం ఇచ్చారు. ప్రపంచం కనిపిస్తోంది, ప్రపంచానికి మూలాధారమైన దైవశక్తిని, కనిపించని దైవశక్తిని కనిపిస్తున్న ప్రపంచంలోని ప్రతి అణువులో చూడడం నేర్చుకోవాలని గుర్తు చేస్తుంది కాటుక. అందుకని కాటుకకు ప్రాధాన్యం ఇచ్చి ఏ వ్రతంలో అయినా ఉద్దేశం అది, ఆ దేవతామూర్తిని అంతటా దర్శించే స్థితిని మానవుడికి ప్రసాదించడమే అన్ని వ్రతాలకు ప్రయోజనం. కాబట్టి ఈ వ్రతంలో ఈ ప్రయోజనాన్ని ఈ సంకేతం ద్వారా, ఈ ప్రక్రియ ద్వారా చమత్కారంగా మన పెద్దలు తెలియజేస్తున్నారు.
మరో ఉత్తరం.